Hello everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి సాధువు వైద్యం. కోసల దేశపు మహారాణికి ఒకసారి జబ్బు చేసింది. రాజవైద్యులు ఎన్ని మందులిచ్చినా ప్రయోజనం లేకపోయింది. మహారాజు గారి బంధుమిత్రులు అన్ని వేళలా రాణి దగ్గరే ఉండి ఆమెను ఓదార్చుతూ ఉండేవారు. ఈ పరిస్థితుల్లో హిమాలయ పర్వతాల నుండి ఒక సాధువు రాజధానికి వచ్చినట్టు మహారాజుకు తెలిసింది. ఆయన సాధువును ఆహ్వానించి ఆతిథ్యమిచ్చాడు. తరువాత తన భార్య దీర్ఘవ్యాధిగ్రస్తురాలైందని, మహారాణి జబ్బు నయం కావడానికి తగిన మార్గం చూపవలసిందిగా రాజు సాధువును అభ్యర్థించాడు. సాధువు మహారాణిని పరీక్షించి రాజవైద్యులతో మాట్లాడాడు. వాళ్ళు రాణికి వాడిన మందులన్నీ పరీక్షించాడు. మందులలో ఏ లోపమూ లేదని గ్రహించాడు. తరువాత కొంత ఆలోచించగా సాధువుకు రాణి జబ్బు తిరుగుముఖం పట్టకపోవడానికి గల మూలకారణమేమిటో అర్థమైంది. ఆయన మహారాజుతో, రాణికి స్వస్థత కలగకపోవడానికి కారణమేమిటో నాకు బోధపడింది. ఆమెకు వచ్చిన వ్యాధి చాలా విచిత్రమైనది. పాపాత్ముల గాలి సోకుతూ ఉండటం వలన ఆమెకి వ్యాధి తగ్గడం లేదు. అందువలన అటువంటి వాళ్ళు ఆమె దగ్గరకు వెళ్లకుండా ఉండేలా చూడండి. నేనిచ్చే మందుతో త్వరలోనే ఆమె వ్యాధి తగ్గి కోలుకుంటుంది అని చెప్పాడు. సాధువు మాటలకు రాజు ఆశ్చర్యపోయాడు. రాణిని పరామర్శించిపోవడానికి వచ్చేవాళ్లలో పాపాత్ములెవరో తెలుసుకోవడం ఎలా సాధ్యమవుతుంది? అయితే సాధువు రాజుతో చెప్పినది విన్న బంధుమిత్రులందరూ అప్పటి నుంచి రాణి దగ్గరకు పోవడానికి భయపడ్డారు. రాజు కూడా ఈ పాపం గురించిన అపవాదు తన మీదకి వస్తుందేమో అన్న శంకతో తరచూ రాణి దగ్గరికి వెళ్ళడం మానుకున్నాడు. సాధువు ఇచ్చిన మందులు సేవించిన రాణి వారం రోజుల్లోనే వ్యాధి తగ్గి లేచి తిరగసాగింది. రాజు సాధువుకు తన కృతజ్ఞతలు తెలుపుకుని, స్వామి, నా ఆస్థానంలో ఎందరో ఘనవైద్యులున్నారు. రాణికి వచ్చినది అతి విచిత్రమైన వ్యాధి అని, ఆమెకు పాపాత్ముల గాలి తగలకూడదని వారు గ్రహించలేకపోయారు అన్నాడు. అందుకు సాధువు నవ్వి, మీ ఆస్థాన వైద్యుల తప్పేమీ లేదు. రాణిగారికి వారు ఇచ్చిన మందులే నేను ఇచ్చాను. పాపాత్ముల గాలి సోకకూడదనడం మాత్రం నేను చేసిన ప్రత్యేక చికిత్స అన్నాడు. రాజుకు సాధువు మాటలు అర్థం కాక ఆయన కేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు సాధువు, మహారాజా, ఏ రోగికైనా మందులతో పాటు విశ్రాంతి కూడా అవసరం. బంధుమిత్రులందరూ రాణిగారి చుట్టూ చేరి ఆమెకు విశ్రాంతి లేకుండా చేయడమే గాక భయంకర వ్యాధికి గురి అయ్యానన్న అనుమానం కూడా ఆమెకు కలిగించారు. అందుకే నేను మర్మంగా ఈ పాపాత్ముల గాలి సంగతి చెప్పడం జరిగింది. నిజానికి అలాంటిదేమీ లేదు అన్నాడు. ఈ పాపాత్ముల గాలి సోకకూడన్నది తన కల్పన అన్నమాట అన్నాడు రాజు. అవును, దానితో ఎవరికి వారు రాణికేమైనా కీడు జరిగితే అందుకు తామే కారణం అనుకుంటారని ఆమె దాపులకు వెళ్ళడం మానేశారు. ఈ విధంగా రాణిగారికి విశ్రాంతి దొరికి నేనిచ్చిన మందులు పనిచేశాయి. ఆమె అతి సామాన్యమైన వ్యాధికి గురైంది అంతే అన్నాడు సాధువు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.